రామచంద్రపురం మండలం రాయల చెరువును పరిశీలించిన చంద్రెడ్డి నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జి చివరి మోహిత్ రెడ్డి చెరువులో అరవై శాతం నీరు చేయనట్లు తెలుసుకుని ప్రభుత్వం రాయల చెరువు ముంపు రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ రాయల చెరువులో ఏళ్ల తరబడి నీళ్లు నిల్వ ఉండడంతో పంట సాగు చేయలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఇక గత ప్రభుత్వంలో ముంపు రైతులను గుర్తించి నీళ్లు కాలం ఏడాదికి ఒక్కసారి పరిహారం ఇచ్చేలాగా రెవెన్యూ అధికారుల ద్వారా ఫైళ్లను సిద్ధం చేయడం జరిగింది ఆ సమయంలో సార్వత్రిక ఎన్నికలు సమీపించడంతో ఆ ఫైలు ముందుకే కదలలేదు ఎన్నికల సమయంలో రాయల చెరువు ముంపు గ్రామాల ప్రజలకు తాము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే న్యాయం చేస్తారని ప్రస్తుత ఎమ్మెల్యే పులివర్తి నాని మాటిచ్చారు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఇచ్చిన మాట తీర్చలేదు ప్రభుత్వం స్పందించి ఆ ముంపు రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు గతంలో వరదలొచ్చి రాయల చెరువు కట్ట తెగుతుందంటే అప్పటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వారం రోజుల పాటు కట్టపైన బస చేసి కట్టని బాగు చేశారు గత రెండు మూడు రోజుల్లో విపరీతమైన వానలు కావచ్చు ఇక్కడ వరదలు కావచ్చు చాలా గ్రామాలు ఎఫెక్ట్ అవ్వడం జరిగింది ముఖ్యంగా ఆర్సీపురంలో మీరు చూస్తే ఇక్కడ ఇక్కడ శ్రీకాళిపల్లి కావచ్చు అదేవిధంగా కాలేపల్లి కావచ్చు ఇక్కడ వివిధ పంచాయతీలు మా మిట్ట మీద ఉన్న పంచాయతీలు చాలా పంచాయతీలు రాయలసీలు కావచ్చు ఈ పంచాయతీలన్నీ కూడా నీళ్లు వచ్చేసి ప్రజలందరూ బయట రావడం ఇబ్బంది పడ్డారు వాళ్ళకి వ్యవసాయ పంటలు కూడా చాలా వరకు నష్టపోవడం జరిగింది అదేవిధంగా ఆ ఊరికి ధాన్యం లేక అదేవిధంగా వాళ్ళకి ఫీడ్ లేక ఇంకా చూసేవాళ్ళు లేక కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇవంతా కూడా దున్నపోత మీద వర్షం పడితే ఏ విధంగా అయితే ప్రభుత్వం స్పందించుదో అదేవిధంగా ఎక్కువ ఎమ్మెల్యే కావచ్చు ప్రభుత్వం కావచ్చు ఏమీ పట్టినట్టు వచ్చి రెండు ఫోటోలు దిగేసి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళకి ఏమాత్రం న్యాయం లేదు ఇదే విధంగా గత ఒక సంవత్సరం ఒక సంవత్సరం ముందు ఇదే విధంగా వరదలు వచ్చి ఈ వానలు కొట్టుకొని పోయి సుమారు దీనికి మూడింతలు వానబడి రాయలచూరు మునిగిపోతుంది అనే సందర్భంలో ఆ రోజు చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏ రోజులు ఇక్కడే ఇదే రాయలచూరు కట్ట మీద నిద్రించి ఇవంతా కూడా మళ్ళీ పూర్తిగా బాగు చేసి లక్ష సిమెంట్ బస్తాలతో ఇక్కడ ఈ రాయలచూరు కట్టం బాగు చేసి హెలికాప్టర్లో కావచ్చు మిలిటరీ స మిలిటరీ సైన్యాన్ని తీసుకువచ్చినట్టు ఆ రోజు అధికార యంత్రాంగం అందులో కూడా కలెక్టర్ నుంచి ఎస్పీ నుంచి డిఐజీ నుంచి ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆ రోజు సహాయ చర్యలు పాల్గొనడం జరిగింది ఈరోజు చూస్తే ఒక వరద వచ్చినా ఒక తుఫాన్ వచ్చినా ఇంకోటి వచ్చిన కాంపన్సేషను మేము అడిగితే ఏదో వెటకారంగా నిన్న మీరు హెలికాప్టర్లో పోతారు ఇంకోటి పోతారని చెప్పి వ్యాఖ్యానిస్తాం జరుగుతుంది మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ మాటలు వదిలేసి ప్రజలకి నిజంగా మంచి చేసే కార్యక్రమం చేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఎంతోమంది కాడ ఈరోజు వ్యవసాయంలో లక్షలు నష్టపోవడం జరిగింది వాళ్ళు కొంత మీరు చొరవ తీసుకొని ప్రభుత్వంతో మాట్లాడి ఆ లాస్ట్ టైం ఏ విధంగా అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళందరూ కాంపన్సేషన్ చెప్పించారు అదేవిధంగా మీరు కూడా చర్యలు తీసుకొని వాళ్ళ కాంపన్సేషన్ కావచ్చు ఆవులకి ధాన్యం కావచ్చు ఇంకోటి కావచ్చు మీరు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేయాల్సిందిగా ఇక్కడ మీ ప్రజల ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను తప్పకుండా ఇదే విధంగా కొనసాగితే ప్రజలు ప్రజల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత అదేవిధంగా తిరుగుబాటు ఇప్పటికే వచ్చింది ఇంకా బలంగా వస్తుంది ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మళ్ళీ ఇప్పటికైనా మేలుకొని మంచిగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఓడినా గెలిచినా ఏమైనా కూడా ప్రజల పక్షాన ప్రతిపక్షంగా ఒక గొంతుంటే వైఎస్ఆర్ పార్టీ మాత్రమే ఎప్పుడు ప్రజల పక్షాన మేము కూడా ఏ సమస్య ఉన్నా ముందుకెళ్తాము భయపడే ప్రసక్తే ఉండదు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము కూడా ముందుకెళ్తామని తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు ఇంతమంది కార్యకర్తలు ప్రజలకు ఇబ్బంది అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి మేము మేము సైతం అని చెప్పి మా కార్యకర్తలు సహాయ చర్యల్లో పాల్గొనడం జరిగింది వారు కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కదానికి మేము కూడా ప్రజల కోసం నిలబడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తుంది థ్యాంక్ యూ